హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel M S Bujjamma Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఇవాళ షార్ట్ వీడియోతో వచ్చానండి. సో ఆదివారం అమావాస్య అయిపోయింది. పితృపక్షాలకి మనమైతే పితృదేవతల ఆశీర్వాదం అయితే తీసుకున్నాము చక్కగా. కొందరైతే భాద్రపద మాసం అయిపోయిన వెంటనే స్టార్ట్ చేస్తూ ఉంటారు పితృదేవతల ఆశీర్వాదం కోసం అయితే. సో మేమైతే అమావాస్య రోజు చేస్తామన్నమాట అండి. సో కొందరు వెజ్ చేసే వాళ్ళు ఉంటారు, కొందరు నాన్ వెజ్ చేసే వాళ్ళు ఉంటారు. మేమైతే నాన్ వెజ్ చేస్తామన్నమాట. ఇంకా ఆదివారం అమావాస్య రావడంతో చాలా అద్భుతంగా వచ్చిందనమాట అండి. ఈసారి మనకి ఎన్ని పూజలు చేసినా దేవుళ్ళకి ముందు పితృదేవతల ఆశీర్వాదం అయితే ఉండాలన్నమాట అండి. ఇక అమావాస్య మరుసటి రోజు అయితే చాలా పని ఉంటుంది కదండి. ఇంకా మొత్తం అయితే నాన్ వెజ్ తీసేయటము, శుభ్రం చేసుకోవటము, ఇల్లు ఊడవటము, తుడవటము, ఇల్లంతా సర్దుకొని ఆ తర్వాత పూజ గది అంతా శుభ్రం చేసేసుకోవాలి. ఇక నేనైతే దేవునికి చిత్రపటాలు శుభ్రం చేసే నీటిలో కాస్త పసుపు, కుంకుమ, పచ్చిపాలు, అలాగే పచ్చ కర్పూరమైన మామూలు కర్పూరమైన పర్వాలేదు, ఇవన్నీ వేసి ఇలా తుడటం వల్ల మనకి చక్కగా ప్రతి ఒక్క దేవుని ఫోటోకి అభిషేకం అయితే చేయలేం కదండి. సో ఇలా ఈ విధంగా అయితే చేయటం వల్ల అభిషేకం చేసినట్టుగా కూడా ఉంటుంది. ఇంకొంచెం జవ్వాది వేయాలండి. నేనైతే హడావిడిలో మర్చిపోయాను అనమాట. దేవీ నవరాత్రులలో మొదటి రోజు అయితే నేను ఖచ్చితంగా పూజ గది అంతా శుభ్రం చేసేసుకొని చక్కగా స్టైల్స్ అంతా తుడిచేసుకున్నాను. ఇక ఇంట్లో పని చేసేదైతే ఏమీ చూపించలేదన్నమాట అండి. ఇంకా చాలా పని ఉండటం వల్ల వీడియో తీయటం అనేది అసలు కుదరలేదన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే నేను ఖచ్చితంగా నవరాత్రులు స్టార్టింగ్ రోజు పూజ చేసేసి చక్కగా నైవేద్యము, దీపధూప నైవేద్యం చేస్తే అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా ఉదయాన్నే లేవటము, దీపం పెట్టుకోవటం అనమాట అండి. నవరాత్రులు చేయాలంటే ఏదో పెద్ద పని, అలా చేయాలి ఇలా చేయాలని చాలామంది అనుకునే వాళ్ళు ఉంటారండి. కానీ మనకి నచ్చినట్టు మనకు కుదిరినట్టుగా కూడా భక్తి శ్రద్ధలతో చేస్తే సరిపోతుందండి అమ్మవారికి. కానీ దేవునికైనా ఏ పూజ చేసినా కూడా అదే ముఖ్యం. కానీ మనం ఎంత టైం అనేది తీసుకున్నాం అనేది కాదు కదండి.